హాయ్ అండి, సింప్లీ అండ్ టేస్టీ రసం పెడుతున్నాం చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు: పోపు, నిమ్మకాయ సైజు చింతపండు రసం, కరివేపాకు, బెల్లం, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. చూడండి ఎలా పెట్టుకోవాలో. చూడండి, స్టవ్ మీద చట్టి పెట్టుకోవాలి. కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, తర్వాత నూనె కాగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. సింపుల్గా టేస్టీగా పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం మినపప్పు, ఎండుమిర్చి.
ఎంత?
ఎండుమిర్చి వేసుకోవాలండి. కొంచెం దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం స్మాల్ చిన్న సైజు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలి కొంచెం. ఇలా వేపుకోవాలండి పసుపు వేసుకున్నాక. చూడండి, అలా వేయించుకోవాలండి. అప్పుడే రసం టేస్ట్గా ఉంటుందండి. చూడండి, అలా వేయించుకోవాలి. వేగిన తర్వాత చింతపండు రసం పోసుకోవాలండి.
చూడండి, అలా రసం సరిపోను మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ పోసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
వాటర్ కావాలంటే చూసి పోసుకుందాం.
చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి మర్చిపోయాము. దీనికి టేస్ట్ రావాలంటే సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ మనం సరిపడా, మనం ఎంత తింటామో అంత వేసుకోవాలండి. చూడండి, కల్లుప్పు వేసుకున్నాము. తర్వాత అలా కలుపుకోవాలి, బాగా మరగనివ్వాలండి. చూడండి, రసం కాగుతున్నాయి కదండి. అప్పుడు బెల్లం గడ్డ వేసుకోవాలి, తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం తెరల నుంచి ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ రెడీ ఈజీ రసం అండి. బయట వర్షం పడుతుంది, అందుకని రసం పెట్టుకున్నాము. టేస్ట్ చూసామండి, బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Please like, share and subscribe అండి. Thank you.